To our channel S S K crazy reviews. And completely మనకి ఇండియన్ టూ యొక్క ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది భయ్యా నిన్న. అండ్ నిన్న టైం లేట్ అయిపోయి అయితే నేను ఈ వీడియోని అయితే ఈ రోజు మార్నింగ్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ కల్కి మూవీ అయితే మనకి టుమారో ఆన్ స్క్రీన్స్ మీద పడబోతుంది. దాని కంప్లీట్ గురించి అయితే ఈ రోజు నైట్ అయితే నైన్ ఫార్టీకి అయితే మనం ఒక లైవ్ అనేది కండక్ట్ చేసుకున్నాం కల్కి మూవీ గురించి మాట్లాడుకోవడానికి. అండ్ కల్కి గురించి ఈ రోజు లైవ్లో అయితే మాట్లాడుకుందాం. సో ఎవ్రీ వన్ అయితే మనకి nine forty nine forty five పిఎంకి అయితే లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకా కంప్లీట్లీ ఇప్పుడైతే ఇండియన్ టూ ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇంక ఈ ట్రైలర్ చూసిన తర్వాత మన రియాక్షన్ ఏందో చెప్పాలి కాబట్టి మన ఆడియన్స్కి సో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్లీ కొత్త వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ మెయిన్లీ చేయాల్సిందంటే భారతీయుడు వన్ చూసారా లేదా, చూడాలా వద్దా బ్రో, ఇంతకీ ఈ మూవీ భారతీయుడు వన్కి లింక్ ఉంటుందా అంటే ఖచ్చితంగా లింక్ ఉంటుంది. సో ఖచ్చితంగా వన్ చూడకపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటే జూలై ట్వెల్త్ లోపు అయితే మనకి వన్ అనేది కంప్లీట్ చేసేయండి. యూట్యూబ్లోనే అవైలబుల్ ఉంది, దీనికి ఎటువంటి సబ్స్క్రిప్షన్ అయితే అవసరం లేదు. ఇంకా టూ ట్రైలర్ చూసుకున్నట్లయితే టూ అయితే ఏదో పోతుంది భయ్య. అండ్ కంప్లీట్లీ మనకి ఇందులో సిద్ధార్థ్ గారు అయితే ఒక మెయిన్ రోల్లో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఏంది ఆ రోల్ అంటే మనకి సిద్ధార్థ్ గారు అయితే ఒక ఆఫీసరు, అది కూడా గవర్నమెంట్ ఆఫీసరు. అండ్ తను కూడా అయితే మనకి ఏదైతే మన కమల్ హాసన్ గారి ఫస్ట్ మూవీ భారతీయుడు ఉందో ఆ భారతీయుడిలో తన కొడుకు కొడుకు లా కాకుండా భారతీయుడు ఎలా ఉంటాడో అలాగే మంచితనానికి పోదాం అనుకుంటాడు. బట్ అక్కడ మంచితనం అనేది వర్కౌట్ అవ్వట్లేదు. అండ్ కొన్ని సీన్స్లో చూసుకున్నట్లయితే తనకు డబ్బు ఆశ ఉన్నట్టు కూడా అయితే మనకి కొన్ని సీన్స్లో చూపించడం జరుగుతుంది. సో మళ్ళీ ఇదంతా ఆపాలంటే ఎవరు రావాలి, ఇదంతా ఎవరు చేయాలంటే మళ్ళీ తిరిగి భారతీయుడు వస్తాడు, అదే ప్రాసెస్లో అయితే మళ్ళీ చంపడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అలా కాకుండా మనం చూసుకున్నట్లయితే ప్రాసెస్ ఏదైనా కానివ్వండి, మనం చూసుకున్నట్లయితే ఏదైతే లంచం అనే వర్డ్ కోసమే వర్డ్ బేసికల్లీ ఒక మూవీలో కంప్లీట్లీ ఫిల్ చేయడం అయితే జరుగుద్ది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనకి భారతీయుడు గారు అయితే చంపకుండా పోతాడు. బట్ ఇక్కడ ఎంత పెద్ద వాళ్ళని చంపబోతున్నాడు, ఎట్లా టార్గెట్ చేసి చంపబోతున్నారు, ఏ విధంగా చంపబోతున్నారు అనేది కొంచెం ప్లస్ పాయింట్స్ అయ్యాయి. అండ్ ఇందులో మనకి కమల్ హాసన్ గారిని డిఫరెంట్గా చూపిద్దామని చెప్పి చాలా చాలా గెటప్లు వేసేసారు. ఇంక ఈ గెటప్లన్నీ ఎలా ఉంటాయంటే ఆల్మోస్ట్ అపరిచితుల్లో మన విక్రమ్ గారిని చూపించినంత గెటప్లలో ఉంటాయి అనుకుంటే తీరా చూసేసరికి ఎలా ఉంది అంటే మనకి బాలకృష్ణ గారి శ్రీమన్నారాయణ అండ్ అలాగే మనకి రీసెంట్గా రిలీజ్ అయిన కోబ్రా మూవీలో మన హీరో ఒక సాంగ్లో గెటప్లు చేంజ్ చేయడం జరిగింది. సో ఇట్లా ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయి ఆ గెటప్స్కి వాల్యూస్ లేకుండా కొన్ని గెటప్స్ అయితే కనిపించడం జరిగింది భయ్య. అండ్ ఆ గెటప్స్ని ఎందుకు పెట్టారు అని డౌట్ కూడా అయితే క్రియేట్ చేసేసింది. సో అందువల్ల అయితే ట్రైలర్ చూసిన తర్వాత మన తాతకి సత్తా ఇది కాదు, మన తాత కనిపించాల్సిన లుక్ వేరు అండ్ కంప్లీట్లీ మనకు చూపించాల్సిన అనేది అయితే అర్థమైంది. సో ఇవన్నీ ఎలివేషన్స్ అంత అవసరం లేదేమో, కంప్లీట్లీ తన ఐడియాలజీ మీదే తను వేసే ఐడియా ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేసి కానీ మూవీ తీసుంటే బాగుండేదేమో అని నేను అనుకున్నాను. అంటే ట్రైలర్ కట్లో నాకు తెలిసినంత వరకు. సో కంప్లీట్లీ మేబీ కోబ్రాలో లాగా ఇది కూడా ఒక సాంగ్లో బిట్ అయ్యి ఉండొచ్చు. ఏదైతే కమ్బ్యాక్ ఇండియా మనోడు చంపుకుంటూ పోతారో ఆ టైంలో ఈ గెటప్ చేసి ఉండొచ్చు, ఇదంతా ఒక సాంగ్లో కంప్లీట్గా ఫీల్ చేసి పక్కన పెట్టేసి ఉండొచ్చు. సో ఇట్లా చూసుకున్నట్లయితే మనకి ఓకే, కానీ అదే క్యారెక్టర్స్ అనేది ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క క్యారెక్టర్ పోర్ట్రే చేసి చంపుకుంటూ పోవడం అనేది సొద్దగా అప్పుడు ఓకే, ఇప్పుడు బోర్గానే ఉంటుంది. ఎందుకంటే మనం ప్రీవియస్గా పెద్ద పెద్ద మూవీస్ చూసాం భయ్యా, చాలా మంచి మంచి కాన్సెప్ట్ ఉండే మూవీస్ని రిలీజ్ చేశారు, ఇంకా మైండ్ బెండింగ్ కట్లు ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. బట్ అదే స్టోరీని మళ్ళీ రిపీట్ చేయాలనుకుంటే మాత్రం శంకర్ గారికి అయితే వర్కౌట్ అయితే నేనైతే చెప్తాను. సో ఇంతకీ మీరు కూడా మనకి భారతీయుడు టూ ట్రైలర్ చూసే ఉంటారు కదా, చూసిన తర్వాత మీరు అనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఎట్లా మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎస్కే క్రేజీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these the video guys and take care again, bye bye.